హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము వీరాంజనేయ టెక్స్టైల్స్లో అయితే ఉన్నామండి. షాప్ నెంబర్స్ నూట తొంభై ఐదు, నూట తొంభై ఆరు మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి. ఫిఫ్త్ లైన్లో మీకు షాప్ అయితే ఉంటుంది. ఈరోజు అన్నీ కూడా వీడియోలో లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అవన్నీ కూడా మనమైతే షేర్ చేస్తున్నాము. మిస్ప్రింట్స్ ఉంటాయి, అలానే ఎస్ఎస్టీలు ఉంటాయి, ఫ్రెష్ కలెక్షన్ ఉంటుంది. ఫుల్ బేల్స్ కావాలన్నా మీకు ఆల్ ఆల్ ఓవర్ ఇండియా మీకు సప్లై అయితే ఉంటుందండి. ఈరోజైతే బయట మార్కెట్లో లేనటువంటి కొత్త కొత్త డిజైన్స్ అయితే మీకు ఇంట్రడక్షన్ చేస్తున్నాము. అండ్ డిస్ప్లే కూడా మీరైతే చూడొచ్చు. కరాచీ పట్టు, అలానే మనకి వచ్చరికి జార్జెట్ పట్టు, పైతానీ పట్టు, అలానే మనకి డిజిటల్ ఇవన్నీ కూడా, అలానే మనకి వచ్చరికి మ్యాష్ మిలలో కూడా లేటెస్ట్ డిజైన్స్. అండ్ వీడియోలో మాత్రం చాలా చాలా మంచి కలెక్షన్. అండ్ వీడియోలో ఇంకా షేర్ చేయని ఎన్నో బ్యూటిఫుల్ డిజైన్స్ మీకు షాప్ నిండా ఉన్నాయి. జాకెట్ ముక్కలు కేవలం కేవలం నలభై రూపాయల నుంచి మీకైతే స్టార్ట్ అవుతాయి. పట్టులు, బెనారసీలు, టిష్యూలు కూడా మీకైతే నలభై రూపాయల జాకెట్ ముక్క అండి. మీకు వచ్చరికి పన్నెండు అయితే కట్టకొస్తాయి అనమాట. అవి కూడా వీడియోలో చూపించడం జరుగుతుంది. అండ్ మన వాసవి మార్కెట్ తప్పకుండా వన్స్ అయితే మీరైతే విజిట్ చేయండి. అలానే ఆన్లైన్లో సింగిల్ నుంచి హోల్సేల్గా కావాలంటే స్టాక్.
నమస్తే అండి, మా షాప్ పేరు వీరాంజనేయ టెక్స్టైల్, షాప్ నెంబర్ నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు అండి.
ఓకే
వాసవి మార్కెట్ ఐదో లైన్లో ఉంటుంది. లోపలికి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఐదో లైన్ ఉంటుంది అనమాట.
ఓకే అండి. మన కాంప్లెక్స్ నేమ్ వచ్చేసరికి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు వీరాంజనేయ టెక్స్టైల్స్.
మా ఆల్రెడీ మేము అవునండి, అవును మేడం.
అండ్ ఇప్పుడైతే మరి ఏం కలెక్షన్ ఇవ్వబోతున్నారు ఈరోజు?
ఇవాళ అయితే మాత్రం మీకు టిష్యూ పట్టులు ఒకటి, పష్పీనా సిల్క్ ఒకటి, పష్పీనా సిల్క్ ఒకటి లేదు మేడం, డిజిటల్ ప్రింట్ ఒకటి, ప్లస్ ఇంకా దాంతోపాటు ఇంకా నాలుగైదు రకాలు ఉన్నాయి.
ఓకే, పష్పీనా మార్కెట్లో ఇంకా పేరిన్లా. ఓకే, డిజిటల్ ప్రింట్స్ ఒకటి.
మొత్తం మీకు వీడియోలో మొత్తం చూపించలేం కాబట్టి మీకు రెండు మూడు రకాల ఐటమ్స్ చూపించి మిగతా రకాలు ఏమేమి ఉంటుందని కూడా మీకు ఓన్లీ పార్సిల్ ఓపెన్ చేసి చూపిస్తాం అనమాట.
షూర్ అండి, షూర్ షూర్.
మొన్నే పర్చేజ్కి వెళ్ళి వచ్చింది. మీకు కొత్త రకాలు కొత్త డిజైన్స్ చూపించాలనే ఉద్దేశంతో ఫస్ట్ మీకు ఫ్యాన్సీగా ఇంతవరకు మార్కెట్లో రాని ఐటమ్ మీకు చూపిస్తున్నాం అనమాట.
రాని ఐటమ్ మాకు షేర్ చేస్తున్నారు.
అవును మేడం, మొత్తం టిష్యూ పట్టు అనేది నెంబర్ వన్ ఐటమ్.
ఓకే అండి.
మార్కెట్లో ఆన్లైన్లో కానీ ఎక్కడైనా కానీ రెండున్నర వెయ్యి మూడు వేల రూపాయలు అమ్ముతున్న ఐటము మాకు తక్కువ రేట్లో వచ్చింది. మీకు తక్కువ రేట్లో మా కస్టమర్లకి ఇద్దామంటే ఆలోచిస్తున్నాం.
ఓకే, సో మీకు వచ్చిన ఛాన్స్ ప్రైస్కి మాకు ఇస్తున్నారు.
అవును మేడం,
ఓకే అండి. వీరాంజనేయ టెక్స్టైల్స్ షాప్ నెంబర్స్ వచ్చేసరికి Vasavi wholesale
నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు Vasavi market
Fifth line.
fifth line left side మన షాప్ ఉంటుంది.
fifth line left side ఉంటుంది అనమాట. అవునండి, ఓకే మేడం.
సో కలెక్షన్లోకి వెళ్దామండి.
ఓకే,
ఐటమ్ ఇది టిష్యూ పట్టు అండి, చంద్రిక టిష్యూ అంటారు.
ఓకే అండి.
ఇదిగోండి, క్లాత్ మొత్తం గోల్డ్ వీవింగ్ చేరి వస్తుంది, ప్యూర్ టిష్యూ అనమాట.
ఓకే,
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది అనమాట.
సో ఫ్యాబ్రిక్ అయితే వెరీ వెరీ స్మూత్ ఫీల్ అయితే ఉందండి. అండ్ మనకి వచ్చరికి ప్యూర్ హెవీ క్వాలిటీలో మనకి టిష్యూ పట్టు అనమాట. అంటే ఏంటంటే టిష్యూ అనగానే గబాల లేసినట్టుగా ఉండడము, కొంచెం కొంచెం Pure quality పట్టు బేస్ వచ్చింది, కాటన్ బేస్ కా బెనారస్ ఫీల్ వచ్చింది.
కాటన్ బేస్ కాదు madam, pure quality madam. యాక్చువల్గా అయితే అవును మేడం, బెనారస్ ఐటమ్ అండి ఇది, బెనారస్ ఐటమ్. యాక్చువల్గా బెనారస్ ఐటమ్ మనకు
సో పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు అయితే వచ్చిందనమాట.
రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే, సో బ్లౌజ్ వచ్చేసరికి మనకి బుట్టి వచ్చిందండి. బుట్టి వచ్చింది విత్ మనకి హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చింది. సారీ అంతా కూడా మనకి ఓవరాల్ లుక్ ఇదైతే ఇలా ఉందన్నమాట. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి టిష్యూ అనేది కాటన్ బేస్ కాకుండా మనకి పట్టు ఫీల్ అయితే వచ్చింది, బెనారసి ఫీల్. అండ్ మంచి ఎమరాల్డ్ గ్రీన్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ వీటి వీటిల్లోనే మనకి వచ్చేసరికి yellow with pink. So next one వచ్చేసరికి అవునవును, ఇది మనము రెగ్యులర్గా మార్కెట్లో చూస్తూ ఉంటాం.
ఇవి నార్మల్ క్వాలిటీ అంటే ఇలా ఉంటుందండి.
ఇది కంపారబుల్ ఒకటేసారి మనం మన కస్టమర్లకు షేర్ చేయడం కూడా బాగుంది.
రెగ్యులర్గా మార్కెట్లో ఉంది క్వాలిటీ.
ఈ ఫీల్ చూడండి.
చూడండి ఈ క్వాలిటీ చూడండి, ఈ క్వాలిటీ చూడండి. ఇది మెత్తగా ఉంటుంది, ఇది బరగ్గా ఉంటుందండి.
అవునవునవును అవునవును.
ఇది కాస్ట్లీ ఐటమ్ అది.
సేమ్ టిష్యూ పట్టు అండి, ప్యూర్ పట్టు అనమాట, ప్యూర్ టిష్యూ పట్టు.
టిష్యూ పట్టులోనే మనకి వేరియేషన్ అనమాట.
మీకు ఆన్లైన్లో కానీ ఈ saree వచ్చేటప్పటికి మూడున్నర వెయ్యి నాలుగు వేల రూపాయలు అమ్ముతున్నారు మేడం. ఇది మాకు ఫ్రెష్లో మీ హోల్సేల్ కస్టమర్ల ఉద్దేశంతో మేము తక్కువ ప్రైస్ చెప్తున్నాము.
ఓకే,
రేట్ అనేది మీకు మధ్యలో చెప్తాము.
షూర్ అండి, ఛాన్స్లో ఛాన్స్ రేట్
ఛాన్స్లో ఛాన్స్ రేట్ పడుతుంది మేడం మీకు ఇది.
ఎందుకంటే నాలుగు డిజైన్స్ వచ్చినాయి కాబట్టి మేము ఛాన్స్లో కొన్నామండి.
పడుతుంది.
లేకపోతే ఎక్కువ డిజైన్స్ ఉంటే యాక్చువల్గా రెండు వేల రూపాయల పైన కొనాల్సింది మేము కూడా.
ఇదిగోండి
So yellow pink and orange pink and open pick చూసిందేమో emerald gold and dark మనకి మెహందీ గ్రీన్ కలర్కి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్.
ఇది ఇంకో డిజైన్, ఇంకో డిజైన్
సో ఇప్పుడు ఇప్పుడైతే మనం ఆహా, ఇది ఈ బుట్ట డిజైన్ లో మనకి ఈ three colours, ఆ ఫోర్ కలర్స్ ఓపెన్ పిక్ తో ఓపెన్ పిక్ కలిపి బ్లౌజ్
four colours madam, ఒకటి రెండు మూడు నాలుగు కలర్స్ అనమాట. ప్లస్ దీనికి ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది.
వస్తుంది.
అన్నిటికీ కాంట్రాస్ట్ కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే అండి,
బార్డర్ కాంట్రాస్ట్ ఏది ఉందో మీకు అదే బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి, ఓకే.
అదొక డిజైన్ అండి, దాంట్లోనే ఇదొక డిజైన్ అనమాట.
ఇప్పుడు సెకండ్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాం.
అవును మేడం,
ఇది వీవింగ్ మారింది, మనమైతే గమనించవచ్చు. సారీ అంతా పిక్ ఇస్తాం, ఓపెన్ పిక్ ఇస్తాం, గమనించండి. ఓకే, నిండు గ్రీన్ కలర్ విత్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్ అనమాట. అండ్ బుట్టా అయితే మనకి ఇలా వచ్చింది. పళ్ళు,
బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ అండి.
సో బ్లౌజ్ కూడా మనకి వచ్చరికి బుట్టి అనేది మనకి సారీకి తగినట్టు మనకి
మొత్తం కాంట్రాస్ట్ బార్డర్లో ఉన్న విధంగానే మీకు వస్తుంది అనమాట.
so blouse hands border.
దీంట్లో కూడా four colour matching.
So second colour లో, సెకండ్ డిజైన్ లో కూడా మనకి కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. Yellow pink. So next one వచ్చేసరికి డార్క్ లక్స్ గ్రీన్ విత్ మనకి pink colour combination. Veeranjaneya textiles అండి, మన Guntur Vasavi wholesale cloth market నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు అండ్ షాప్ నెంబర్స్ అనమాట. ఐదో లైన్ లో షాప్ అయితే ఉంటుంది. ఆరెంజ్ పింక్.
మీకు ఇది డిజైన్ చూపాం కదండి, క్వాలిటీ కూడా మీకు ప్యూర్ ఉంటుంది మేడం.
మహేంద్ర
మీకు కావాలంటే మీకు దీంట్లో ఇమిటేషన్ కూడా చూపించాం మీకు, అది మీకు తక్కువ రేట్లో ఉంది.
అవునవునండి చూపించారు. సో టూ డిజైన్స్ అయితే ఇప్పటికి మనం చూసాము. టూ డిజైన్స్ లో కూడా మనకి ఫోర్ ఫోర్ కలర్ చార్ట్ అయితే చూపించారండి.
మూడో డిజైన్ అండి,
థర్డ్ డిజైను ఫ్లవర్ బుటాస్ వచ్చినాయి. ఓకే,
మహారాణి కలర్ బార్డర్ అండి, ఫుల్
పళ్ళు కూడా చూడండి, చాలా బాగుంది పళ్ళు కూడా.
అవునవును, పళ్ళు కూడా చాలా రిచ్గా అయితే వచ్చిందనమాట.
గ్రాండ్ రిచ్ ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా స్మూత్ ఫీల్ ఉంటుంది మేడం. ప్యూర్ ఒరిజినల్ టిష్యూ అనమాట మీకు Banaras item madam.
Okay, so pure original tissue మనకి వచ్చరికి బెనారసీ టిష్యూ అయితే వచ్చింది. కాటన్ ఫీల్ అయితే కాదండి. ఇది మన థర్డ్ డిజైన్. ఇప్పుడు థర్డ్ డిజైన్ లో కూడా మీకు కలర్ చార్ట్ అనేది నేనైతే చూపిస్తాను. ఆరెంజ్ విత్ మనకి పింక్ కలరు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పటికి మనము టూ డిజైన్స్ కంప్లీట్లీ వాచ్ చేసాము. ఇది మన third design, very nice mehndi green with మనకి రెడ్ కాంబినేషన్ విత్ మనకి ఎల్లో విత్ మనకి pink. Very very nice.
ఇది ప్లస్
Borders మారినాయి, మనకి పళ్ళులు మారినాయి, సారీ మీద బుట్టి మారింది, అలానే మనకి బ్లౌజ్ మారింది. ఓవరాల్ గా త్రీ డిజైన్స్ అయితే మనం ఓపెన్ పిక్ అయితే ఇచ్చామండి. ఇప్పుడు
రేట్ చెప్తున్నాం మేడం, రేటు కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, Six double nine only.
ఓకే అండి, six double nine only.
ప్యూర్ టిష్యూ ఒరిజినల్ పట్టు అనమాట మీకు.
అవునవును, ప్యూర్ అర్థమైపోతుందండి. ఎందుకంటే మనము
ఒకసారి మీ షాపు రండి, షాప్ వస్తే మీకే అర్థమైంది క్వాలిటీ.
క్వాలిటీ అనేది
ఫోన్లో కన్నా ఇంకా మీరు డైరెక్ట్గా చూస్తే ఇంకా క్వాలిటీ బాగుంటుంది,
విజిట్ చేస్తే ఏంటంటే ఇప్పుడు మనం చూపించిన కలెక్షనే కాకుండా చూపించని ఎన్నో డిజైన్.
ఇంకా మీరు వేరే రకాలు కూడా చూడొచ్చు. ప్లస్ ఇది క్వాలిటీ అనేది మీకు ఎలా ఉన్నది అనేది ఇంకా మీకు ఫీల్ అర్థమవుతుంది అనమాట.
మీకు అర్థమైంది.
అవునవునవును, చాలా బాగుంది ఫీల్ మాత్రం.
ఇదిగోండి, Pure original tissue madam.
Pure original six double nine only. And chance price మనం ఇస్తున్నాము కేవలం సిక్స్ డబల్ నైన్.
అవును madam.
బయట అయితే మామూలుగా అయితే ఒక టూ థౌజండ్ వరకు ఉంటుంది ఈజీగా.
Madam two thousand three hundred Varanasi rate madam ఇది.
Okay okay orange pink. So next వచ్చేసరికి మనకి గ్రీన్ విత్ పింక్.
ఇక్కడ ఆన్లైన్లోనే మీకు వీటిలో మిక్స్లు సెకండ్స్ వచ్చేటప్పటికి మీకు పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయలు అమ్ముతున్నారండి.
ఓకే అండి,
వారణాసిలో ఫ్రెష్ వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందలు రెండు వేల మూడు వందల రూపాయలు ఉంది.
రెండు వేల ఐదు వందలు. సో కేవలం మనం ఇస్తున్నాము ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం, హోల్సేల్ ప్రైస్ మేడం అది.
ఓకే అండి.
ఓకే మేడం, నెక్స్ట్ ఐటమ్ అండి పష్మీనా సిల్క్.
ఇందాక మనకి ఇంట్రోలో చెప్పిన పష్మీనా సిల్క్ మెటీరియల్ ఇదే అనమాట.
పష్మీనా సిల్క్
అండ్ ఫ్యాబ్రిక్ అయితే మార్కెట్లో మనమైతే చూడలేదు. అండ్ కొత్త అంటే ఫ్యాబ్రిక్ అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. And digital print.
మొత్తం digital print madam. ఇది కూడా With జాలర్తో వస్తుంది అనమాట.
Okay
జాలర్ కూడా మనకి లట్కన్ అతికిచ్చింది కాదు మేడం, వీవింగ్ లోనే క్లాత్ తీసి మీకు లట్కన్ వేస్తుంది అనమాట. ఇది
okay okay
pure digital అనమాట.
pure digitals,
pashmina cotton అంటారు ఇది, సిల్క్ బేస్ కాదు, సిల్క్ మిక్స్ కాటన్ అనమాట.
complete light weight అయితే ఉంది. ఇది మనకి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఒకసారి చూపిద్దామండి.
ఇది బ్లౌజ్ మేడం.
సో డిజైనర్ బ్లౌజ్ వచ్చింది అండ్ మనకి పెద్ద బ్లౌజ్ వచ్చింది. సారీ అంతా కూడా డిజైన్ అయితే ఈ విధంగా ఉందన్నమాట.
ఇది క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ అండి. ఒక్కో డిజైన్ లో సింగిల్ కలర్ వస్తుంది, ఒక్కో దాంట్లో నాలుగు కలర్స్ వస్తాయి అన్నమాట.
దీంట్లో సింగిల్ కలర్ అండి.
ఓకే, ఇప్పుడు ఇదే పీసెస్ ఎన్ని కావాలని ఇవ్వగలుగుతారా?
మినిమం అంటే టెన్ పీస్ బిల్ ఇస్తామండి, అంత మించి Quantity అయితే రాదు ఇదనమాట.
Ten pieces.
Minimum ten pieces.
So ఇప్పుడు వీటిలో మనకి డిజైన్స్ అనేది షేర్ చేస్తారు. ప్రతి డిజైన్ కి మీకు వచ్చేసరికి ఒక టెన్ టు ట్వంటీ పీసెస్ వరకు అయితే మీకు సప్లై అయితే ఇవ్వగలుగుతారు. ఇది అలా చూస్తే మన ఫస్ట్ డిజైన్, ఇది మన second colour combination. And pashmina silk అండి. మెటీరియల్ వచ్చేసరికి మనకి న్యూ మెటీరియల్ అండ్ మనకి లైట్ వెయిట్ అయితే ఉంది, కంప్లీట్ వాషబుల్. ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే వస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. దీంట్లో కూడా డిజిటల్ కూడా మీకు ఎయిట్ కలర్స్ వస్తుందండి, సింగిల్ కలర్ కాదనమాట.
సో మంచి లైట్ ఎయిట్ కలర్.
డిజిటల్ అంటే నార్మల్ ఉంటుంది, కాస్ట్లీది ఉంటుంది అనమాట. ఇది మొత్తం కాస్ట్లీ ఐటమ్ అనమాట. శారీ కూడా మీకు పక్కాగా సిక్స్ అండ్ హాఫ్ కటింగ్ వస్తుంది. Six thirty six and half అయిపోయినా కానీ సిక్స్ మీటర్ వచ్చేది కాదండి, కాదు మేడం, సిక్స్ అండ్ హాఫ్.
సో సిక్స్ మీటర్స్ అయితే ఉండదు. మనకి మెజర్మెంట్ అనేది కూడా ఎక్కువ వస్తుంది అనమాట. సారీ సరిపోదు అన్న మాట అయితే ఉండదు.
ఇదిగోండి, ఇది కూడా సేమ్ అంటానికి లేదు. ఈ క్లాత్ లో వచ్చేప్పటికి జాల కూడా ఈ విధంగా వస్తుంది.
Okay. So Veeranjaneya cut pieces, Veeranjaneya textiles and shop number నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు అండి.
Veeranjaneya textile
మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుంది.
ఇట్లా వస్తుంది.
ఇది థర్డ్ డిజైన్ అంటారా?
కలర్ అండి.
పూర్ణ అట్లా వస్తుందని చెప్పి మీకు చూపిస్తున్నాం అనమాట. ఈ విధంగా వస్తుంది అనమాట.
Okay okay.
దీంట్లో డిజైన్స్ మీకు చూపిస్తాను, మోడల్ ఇట్లా వస్తుందని మీకు చెప్తున్నాను.
దీంట్లో ఇది ఇంకొక డిజైన్.
ఓకే.
మూడో డిజైన్.
సో ఇప్పుడు ఓపెన్ చేసింది వచ్చేసరికి థర్డ్ డిజైన్.
అవునండి
మంచి light green and dark green shade అనమాట. బాతిక్ డిజైన్ లాగా మనకి చాలా బాగా డిఫరెంట్ గా ఇచ్చారు. అన్ని కూడా ఇవన్నీ కూడా మనకి షోరూమ్ టేస్ట్ విత్ మనకి జాబ్ హోల్డర్స్ అయితే మాత్రం ఈ ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇదైతే మనకి బ్లౌజ్ అనమాట.
లోపల సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది చూడండి, సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది.
అవును, సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పళ్ళు.
అవును మేడం,
ఇది నెక్స్ట్ డిజైన్ చీకు కలర్, లైట్ సపోటా షేడ్ బేస్ అయితే వచ్చిందండి.
అవును మేడం.
సో ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. చాలా రిచ్ గా అయితే, అంటే ఏదో తెలియని రాజస్థానీ ఫీల్ కూడా కనబడుతుందండి. ట్రెడిషనల్ గా ఉంది బాగా.
ఇది మొత్తం కాస్ట్లీ ప్రింట్లు మేడం, డిజిటల్ ప్రింట్లు కూడా.
డిజైన్స్ అన్ని కూడా కాస్ట్లీ డిజైన్స్.
యాక్చువల్గా ఈ క్వాలిటీ మీద ఈ డిజిటల్ ప్రింట్ చేసినందుకు వాళ్ళు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు అనమాట.
నడుము
ఓకే.
మీకు రేట్ చెప్తాం మేము, అద్దరిపోయే బంపర్ ఆఫ్ రేట్ వస్తుంది అనమాట. ఇది
సో మనకి ఆనియన్ షేడ్ అనమాట. చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం సూపర్ గా ఉంది. Very nice. Warli with మనకి వచ్చేసరికి మంచి కింద బార్డర్ అంతా కూడా విలేజ్ ప్రింట్స్ అయితే వచ్చినాయి.
మొత్తం ఫ్యాన్సీ కలర్స్ అండి, కలర్ చార్ట్ కూడా మొత్తం డిఫరెంట్ కలర్స్ వస్తుంది.
ఆ కలర్స్ కలర్ చార్ట్ అయితే మాత్రం రియల్లీ ఫ్యాన్సీ కలర్స్.
అవునండి,
ఇప్పుడు మీకు చూపించిన ఈ డిజైన్స్ అన్ని కూడా డిజైన్ కి ఈజీగా మీకు టెన్ టెన్ పీసెస్ ఇవన్నీ కూడా కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటాయి.
అవైలబిలిటీ ఉంది. అవును మేడం, మొత్తం ఫ్యాన్సీ కలర్స్ వస్తుంది. మొత్తం ఎంప్లాయీస్కి వచ్చేటప్పటికి ఫుల్ క్రేజ్ ఉంటుంది అనమాట.
ఫ్యాన్సీ కలర్స్.
ఇది బయట మార్కెట్లో మీకు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉంటుంది. మా దగ్గర కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
కేవలం three forty nine rupees only. మళ్ళీ వాషబుల్, కానీ లుక్ మాత్రం మామూలు ఫ్యాన్సీ లుక్ కాదండి.
అవును మేడం, అవును.
లాంగ్ లుకింగ్ కి మీకైతే అసలు అంటే ఏంటంటే ఒక eight hundred nine hundred rupees saree లాగా మనకి మంచి ఫ్యాన్సీ ఫీల్ అయితే ఉంటుందన్నమాట. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్ గా చాలా బాగుంది విత్ మనకి washable.
నేను చెప్పిన three forty nine rupees wholesale rate అండి చెప్తున్నాము. మళ్ళీ రిటైల్ బేస్ అయితే ఆ రేట్ అనుకుంటారేమో, హోల్సేల్ బేస్ చెప్తున్నాము అనమాట మీకు.
ఓకే ఓకే
అది ఇది కూడా
ఇది కూడా డార్క్ కలర్స్ లో చాలా బాగుంది డిజైన్, డిఫరెంట్ గా ఉంది. సారీ ఏది వస్తుందండి? ఇది పళ్ళునా?
ఇది పళ్ళు అండి.
పళ్ళు అనేది ఓకే, పళ్ళు విత్ మనకి వచ్చేసరికి సారీ కంప్లీట్ గా ఓపెన్ పిక్
శారీ అంతా ఇలా వస్తుందండి, ఇలా
కలంకారీ అండి.
అండి.
ఇదిగోండి ఇట్లా వస్తుంది పౌచ్ అండి.
చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. ఇలా చూస్తే అర్థమవుతుంది. ఫేస్ ఫిగర్ వచ్చింది, ఫోటో ప్రింట్ లాగా.
అవును మేడం,
వెరీ నైస్ అండి. డార్క్ మనకి వచ్చేసరికి బచ్చలపండు మెరూన్ షేడు,
వైన్ కలర్.
అవునండి.
బార్డర్ అంతా కూడా కట్ బార్డర్ స్టైల్లో వీవింగ్ అయితే వచ్చింది.
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఇది మనకి బ్లౌజ్, హ్యాండ్స్ కి మనకి డిజైన్ అనమాట.
బ్లౌజ్ కి హ్యాండ్ కూడా వస్తుంది.
హోల్సేల్ ప్రైస్ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇందులో సింగిల్ కలరే ఉందండి.
ఈ సింగిల్ కలరే మనకి ఒక టెన్ పీసెస్ ఉంటాయి.
చెప్తాను కదా మీకు, క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ కనబడుతుంది. కొన్ని సింగిల్స్ రావచ్చు, కొన్ని four colour matching, two colour matching రావచ్చు.
ఓకే
మీకు ఏది వచ్చినా కూడా ఫ్రెష్ అనమాట, సెకండ్ కాదు మిక్స్ కాదు అనమాట.
ఓకే.
సో లావెండర్ విత్ మనకి వచ్చేసరికి లైట్ లెమన్ షేడ్ అండి. So very light lemon shade అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు, సారీ డిజైన్ విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్. మనం ఫస్ట్ షేర్ చేసింది బెనారసి టిష్యూ కదండి.
అవునండి,
అండ్ మనకి six double nine wholesale price. And ఇది వచ్చేసరికి మనకి పష్మీనా సిల్క్
పష్మినా
Three four nine
with మనకి డిజిటల్ ఫ్యాన్సీలు, వాటిల్లో వాటిల్లో different classy digital digital prints మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
అవునండి, digital ప్రింట్లు మొత్తం ఇంగ్లీష్ కలర్స్. అవునండి, మొత్తం ఇంగ్లీష్ ఫ్యాన్సీ కలర్స్ అనమాట.
Okay, so green colour with మనకి ఎల్లో కాంబినేషన్. డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి చీకు కలర్ కి మనకి లైట్ ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది. వెరీ నైస్ అండి.
ఎంప్లాయీస్కి చాలా రిచ్గా ఉంటుంది. చీర కూడా మీకు చాలా వెయిట్ వస్తుందండి.
ఏదైనా అపార్ట్మెంట్స్ లో సేల్ చేసే వాళ్ళకి కూడా కొంచెం అంటే ఈ ప్రైస్ కి చాలా కంప్లీట్ లైట్ వెయిట్ అయితే వచ్చిందనమాట.
అవును మేడం, చాలా గ్రాండ్గా ఉంటుంది ఐటమ్. చీర కూడా చాలా వెయిట్లెస్ వస్తుంది. అది వీడియోలు చూపించాను కాబట్టి complete light weight madam saree. Weight అని మీకు భాగల్పూర్ అట్లాంటిది అయితే మీకు వెయిట్ వస్తుంది. మీకు పష్మినా సిల్క్ కాబట్టి మీకు వెయిట్ ఉండదు.
అవునవునవును, very light weight with pocket fold.
అవును మేడం,
Folding కూడా చాలా చిన్న ఫోల్డింగ్ అయితే చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. రియల్లీ నైస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఏకదమ్ అయితే ఉంది. అండ్ మంచి బ్యూటిఫుల్ కలర్ ఇది కూడా. So next colour green. Okay,
ఇది
blouse పళ్ళు లైన్స్ వచ్చినాయి. అండ్ ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట. Pashmina silk and new new మెటీ ఇందులోనే మనకి వన్ మోర్ కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉందండి.
ఇంకో కాల్ కదా
అది కూడా చూద్దాము. కేవలం అమ్ముకునే వాళ్ళకి ఇస్తున్న ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. And Vasavi wholesale cloth market మన గుంటూరులో అయితే ఉంటుందండి. అండ్ మీకు బస్ స్టాండ్ నుంచి చాలా దగ్గర అయితే ఉంటుంది వాసవి మార్కెట్. గూగుల్లో కూడా మీరు అడ్రస్ అయితే ఒకసారి లొకేషన్ అనేది చూడొచ్చు. అండ్ మనకి షాప్ నెంబర్స్ వచ్చేసరికి నూట తొంభై ఐదు, నూట తొంభై ఆరు, Veeranjaneya textiles.
Fifth line
So next fifth line, fifth line beautiful lavender and grey colour combination. And మనకి వచ్చేసరికి డైమండ్ షేప్ మధ్యలో ఈ డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. ఈ డైమండ్ షేప్ మధ్యలో పీకాక్స్ అండ్ ఫ్లవర్స్ వచ్చినాయి. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే ఉంది. అన్ని కూడా కలర్స్ అన్ని కూడా ఇంగ్లీష్ కలర్స్, క్లాసీ కలర్స్ అనమాట. So blouse.
ఇది బ్లౌజ్ అండి.
So next colour dark green అండి.
అవును మేడం, పౌచింగ్
డార్క్ గ్రీను చాలా బాగుంది. లైట్ అరిటాకు పచ్చ.
ఇది ఇంకో కలర్ ఆనియన్ పింక్.
దీంట్లో ఇంకో పళ్ళు అనమాట.
ఓకే, ఇందులోనే ఇదే సేమ్ డిజైన్ లో ఇదే బార్డర్, ఇదే పళ్ళు అంత సేమ్, కానీ మనకి ఇంకొక డిజైన్ కూడా అవైలబిలిటీలో ఉంది. బ్రింజాల్ షేడ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. టూ కలర్ ఆప్షన్ అయితే ఉంది ఇందులో మాత్రము. ఇవన్నీ కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలి అంటే అన్ని పీసెస్ అయితే ఇవ్వగలుగుతారు.
ఇట్లా మేడం, ఇట్లా సెట్ టు సెట్ బండిల్ వైజ్గా ప్రతి కలర్ మీకు టెన్ శారీస్ ఉంటుందండి.
ఓకే, ఇప్పుడు మనం చూసిన డిజైన్స్ కూడా ఓకే డిజైన్కి చూడండి ఒక్కొక్కటి ఎన్నెన్ని పీసెస్ అయితే ఉన్నాయో.
ఇట్లా టెన్ శారీస్ ఎయిట్ కలర్స్ అట్లా ఉంటుంది అనమాట. క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ వస్తుంది అనమాట ఇది.
నైస్, ఫుల్ స్టాక్ అండి.
అవును మేడం,
వీరాంజనేయ టెక్స్టైల్స్ తప్పకుండా అయితే విజిట్ చేయండి. మన గుంటూరు వాసవి మార్కెట్. ఏ డిజైన్ అయినా కూడా మీకు ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ సింగిల్ ప్రైస్ అయితే వేరే ఉంటుంది. వీడియోలో మనం చెప్పినవన్నీ కూడా హోల్సేల్ రేట్లు, అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
సరే
నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ ఇది వచ్చేప్పటికి జార్జెట్ బుట్టి అండి. జార్జెట్ బుట్టిలో మీరు ఇంతవరకు సింగిల్ షేడ్ చేస్తుంటారు. ఇది మొత్తం మీనాకరి వస్తుంది. Contrast border matching వస్తుంది.
Contrast border వచ్చింది.
కాంట్రాస్ట్ బార్డర్ మీకు ఏదైతే వచ్చిందో అదే మీకు పౌచింగ్ ప్లస్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
సేమ్ షేడ్ లోనే మనకి పళ్ళు వస్తుంది. విత్ మనకి అంతా కూడా ఫుల్ జకాట్ తో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. వీవింగ్ కూడా మనకి గ్యాప్ అనేది ఎక్కువ అయితే ఉండదు. మొత్తం అంతా కూడా ఆల్మోస్ట్ మనకి పెద్ద మీనాగారి బుట్ట అండ్ స్మాల్ మీనాగారి బుట్టతో అండ్ సారీ అంతా కూడా మనకి ఫుల్ఫిల్ అయితే అవుతుంది. బార్డర్ బార్డర్ కూడా మనకి వచ్చరికి పెద్ద బార్డర్, ముద్ద జేరీ బార్డర్ అయితే వచ్చిందనమాట.
ఇది జార్జెట్ లో కాంట్రాస్ట్ బార్డర్ విత్ మీనాగరి fresh set wise four colour matching వస్తుందండి.
okay ఓకే అండి.
దీంట్లో ఇట్లా ఫోర్ కలర్స్ వస్తాయి అనమాట.
మెరూన్ రెడ్ కలరు, అలానే మనకి వచ్చరికి ఇది రామ్ ఆ కలర్స్ తిప్పండి. మెరూన్, బాటిల్ గ్రీను, ఇదండి నెమలి పింఛం blue shade,
వంకాయ రంగు, డార్క్ వంకాయ
purple shade and open pick ఏమైనా రాయల్ బ్లూ.
అవునండి, అవును.
మొత్తం ఓవరాల్ గా ఈ కలర్ ఈ డిజైన్ లో ఐదు కలర్స్ అనమాట.
ఐదు కలర్స్ కూడా మీకు కింద కాంట్రాస్ట్ బార్డర్ వేరు వేరు వస్తుంది అనమాట.
ఓకే, పళ్ళు రిచ్ పళ్ళు విత్ మనకి బ్లౌజ్ కూడా మనకి వచ్చరికి కంప్లీట్ జకాడ్ అయితే వస్తుంది. అండ్ మీనాగారి బుట్ట కూడా మనకి బార్డర్ కలర్ ఏదైతే ఉందో ఇప్పుడు పర్పుల్, అదే కలర్ తో మనకి మీనాగారి బుట్ట అనేది వచ్చింది అనమాట. జార్జెట్ బుట్ట పట్టు. అండ్ ఇందులోనే సెకండ్ డిజైన్ అయితే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. And Krishna blue shade open చేసింది. అండ్ మీకు వచ్చేసరికి సారీలో బుట్టా చూడండి. ఇక్కడ మీకు బ్లౌజ్ ఆఫ్ తిరిగి ఉంది కాబట్టి కింద బుట్టా కనిపిస్తుంది.
మొత్తం జార్జెట్ కూడా మొత్తం కంప్లీట్ మీనాగరి, సిల్వర్ మీద మీనాగరి వస్తుంది అనమాట.
యాక్చువల్లీ ఇది అవునవును బార్డర్ కలర్ లో వచ్చింది అది కూడా నైస్.
అవును మేడం, మొత్తం కాంట్రాస్ట్
ఇదో కలర్ అండి,
ఓకే అండి, ద్రాక్ష colour, bottle green, lavender,
ఇదో colour pink,
బచ్చల పండు పింక్. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి ఫైవ్ కలర్స్ ఓపెన్ పిక్ తో కలిపి మొత్తం ఐదు. చాలా హెవీగా ఉన్నాయండి డిజైన్స్ అయితే మాత్రం.
ఇంకో డిజైన్ అండి ఇది.
బుట్టాలు కూడా చాలా స్పెషల్ గా అయితే ఉన్నాయి. ఇందులోనే థర్డ్ డిజైన్ కూడా అవైలబిలిటీలో ఉంది, అది కూడా చూద్దాము. మన గుంటూరు వాసవి మార్కెట్ లో మీకు షాప్ అయితే ఉంటుంది. నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు వీరాంజనేయ టెక్స్టైల్స్ అండి. విత్ మనకి వచ్చరికి డార్క్ గ్రేప్ కలర్ కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. సో బుటా అనేది బార్డర్ మీదేమో సారీ కలర్ మీనాగరి ఇచ్చారు. అండ్ మనకి సారీ మీదేమో బార్డర్ కలర్ ఇచ్చారు. ఒకసారి బ్లౌజ్ తీద్దామండి ఫుల్ గా ఒకసారి కంప్లీట్ గా. సో బ్లౌజ్ కూడా మీరు కనుక చూసారు అంటే చాలా పెద్ద బ్లౌజ్ అయితే వచ్చింది.
వన్ మీటర్
ఆ కొంచెం ఏంటంటే కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళకి, లావుగా ఉండే వాళ్ళకి కూడా బ్లౌజ్ సరిపోదు అనేది ఏమి ఉండదండి. చాలా పెద్ద బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ డిజైన్స్, మళ్ళీ లైట్ వెయిట్, కంప్లీట్ వాషబుల్ అండి. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి నిండు అంటే రాయల్ బ్లూలో కూడా dark ఇంక్ బ్లూ షేడ్ వచ్చింది.
మొత్తం C by C colours వస్తాయండి. అవును మేడం,
అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ వచ్చింది. అలానే కృష్ణ బ్లూ షేడ్ వచ్చింది. And pink colour, pink with మనకి వచ్చేసరికి ఇక్కడ పెట్టండి royal blue.
ఇది royal blue
Overall గా ఈ డిజైన్ లో సిక్స్ కలర్స్ వచ్చినాయి.
జార్జెట్ బుట్టి మీనాగరి విత్ కాంట్రాస్ట్ బార్డర్. మీకు రేటు కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి.
ఓకే
మీకు ఇంకా ఐటమ్స్ ఉన్నాయండి. మీకు ఐటమ్స్ ఇంకా చూపించడానికి సీజన్ టైం కదా, కస్టమర్ వెయిటింగ్ లో ఉన్నారు. మీకు ఐటమ్ ఫలానా ఫలానా ఉంటుందని మీకు చెప్తాము,
ఓకే.
షూర్ అండి.
కావాలంటే మీకు ఫోన్ చేసాక మీకు దాంట్లో డిజైన్స్ కంటే అవైలబిలిటీ ఎన్ని ఉందో చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ మూడు ఐటమ్స్ మీకు ఓపెన్ పిక్ గా చూపించాము. మిగతా డిజైన్స్ ఐటమ్స్ చూపిస్తాము, ఇంకా ఉంటాయని. మీరు షాప్కి వచ్చారనుకోండి, ఇంకా పదిహేను ఇరవై రకాలు చూడొచ్చు.
ఓకే.
ఫోన్ అనుకోండి మీకు పది రకాలు చూపించగలం. షాప్ వస్తే మీరు విజిట్ చేస్తే మీకు అన్ని రకాలు చూడొచ్చు అనమాట. మా దగ్గర ఇట్లా ఫ్రెష్ శారీసే కాకుండా మిక్స్లు, second, C L all items available ఉంటాయండి.
ఓకే అండి.
ఇవాళ మీకు చూపించిన కంప్లీట్ రకాలు పండగ సందర్భంగా మొత్తం కంప్లీట్ గా ఫ్రెష్ రకాలు చూపించాము అనమాట.
ఫ్రెష్
సో ఈరోజు షేర్ చేసినవన్నీ కూడా మనకి ఫ్రెష్ డిజైన్స్.
ఫ్రెష్ కలర్స్ మీకు ఇంకా ఐటమ్స్ చూపిస్తానండి, పలానా పలానా ఉంటాయని.
షూర్ అండి.
Okay madam.
Okay, మ్యాష్మిల్లో ఇప్పుడు బాగా మార్కెట్లో ట్రెండ్ అయితే ఉందండి మ్యాష్మిల్లో.
అవునండి, క్వాలిటీ కూడా మంచి బ్రాండ్ కంపెనీ వాడిదండి. ఇది ఎస్ఎస్టీ అండి. ఇది మిక్స్ లో వస్తాయి అనమాట. డ్యామేజ్ గిమేజ్ ఏమి ఉండదు. ఏదన్నా ఒకటి లైట్ గా మిస్ప్రింట్ అనేది వస్తే వస్తుందంటారు, లేకపోతే లేదు. ఇది ఒక ఐటమ్ అండి.
ఓకే.
దీంతో పాటు ఇది
సో మ్యాష్ మెలోలో మనకి వచ్చేసరికి ఎస్ఎస్టీలు విత్ మనకి ఇవన్నీ కూడా డిజైన్స్ అనమాట. మీరు కనుక కాంటాక్ట్ అయితే ప్రైస్ అయితే చెప్తారు. Wholesale price, retail price, single కూడా ఉంటుంది. అండ్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి, చూద్దాము. వితౌట్ బ్లౌజా?
వితౌట్ బ్లౌజ్ డిజిటల్ ప్రింట్ అనమాట.
డిజిటల్స్ లో వితౌట్ బ్లౌజ్.
ఇది డిజిటల్ వితౌట్ బ్లౌజ్ ఉంది, విత్ బ్లౌజ్ ఉంది. సేమ్ ఇదే ఐటమ్ లో మీకు సిఎల్ కావాలన్నా కూడా ఉందండి.
సిఎల్ అంటే ఓకే
సిఎల్ అంటే డ్యామేజ్ శారీస్ వస్తుంది, అవి ఉన్నాయి. సెకండ్స్ లైట్ గా మిస్ప్రింట్ వచ్చే శారీస్ ఉన్నాయి. వాటితో పాటు ఫైవ్ అండ్ హాఫ్ కటింగ్ కూడా ఉన్నాయండి, వితౌట్
అవి ఫ్రెష్
ఓకే, ఫ్రెష్
బ్లౌజ్, బ్లౌజ్ లేకుండా.
వస్తాయండి, బ్లౌజ్ లేకుండా ఫ్రెష్ వస్తుంది అది.
వస్తాయి.
ఆ మూడు రకాలు ఉన్నాయండి ఈ ఐటమ్ లో. ఇది ఒక ఐటమ్ లో ఉంది.
ఓకే, వీటిల్లో మనకు వచ్చరికి వితౌట్ బ్లౌజ్, విత్ బ్లౌజ్, ఐదున్నర మీటరు, ఇంకా సిఎల్ చెప్పారు.
వీటితో పాటు ఇదిగోండి, ఏ బేల్ కంటే ఆ బేల్ అవైలబిలిటీ అండి. సిఎల్ నాలుగు రకాలు
ఓకే,
ఫోర్ ఐటమ్స్ ఉన్నాయి వీటిలో.
మీకు ఏది కంటే అది అవైలబిలిటీ.
ఫోర్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తానికి.
ఫోర్ ఐటమ్స్ దానికి అది విడివిడిగా ఉంటాయండి పార్సల్స్. మీకు వాటిలో ఏది కావాలన్నా చూపించగలుగుతాం అనమాట.
ఓకే ఓకే
ఇది ఒక ఐటమ్ ఇదిగోండి, ఆ టైప్ జార్జెట్ మీద ప్యాటర్న్ ఐటమ్ అండి.
ఓకే,
అది డిజిటల్ ప్రింట్.
ప్యాడెడ్ వచ్చిందా?
అవునండి,
ప్యూర్ జార్జెట్ మీద మనకి డిజిటల్ ప్యాడెడ్ వస్తుంది.
అవును మేడం.
అవునండి,
ఓకే, విత్ బ్లౌజ్ అండి, వితౌట్ బ్లౌజా?
ఇది వీటితో పాటు విత్ బ్లౌజ్ మేడం.
విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్. ఇవి కూడా
ఇది కూడా లైట్గా మిస్ప్రింట్ వస్తే వస్తుంది, లేదండి ఎక్కడన్నా
రావచ్చు రాకపోవచ్చు, మైనర్ మిస్ప్రింట్స్ అనేది. ఇవి రేట్లన్నీ మళ్ళీ చెప్తారు.
రేట్లన్నీ చెప్తాం మేడం,
రేట్లన్నీ మీకు ప్రాపర్గా
ఇలా కావాలంటే ఎవరైనా కాంటాక్ట్ అవ్వండి.
బిజీగా ఉన్నాము.
డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇవండి.
ఇది వచ్చి జార్జెట్ క్వాలిటీ అండి. ఫ్రెష్ శారీసే, వాషబుల్ పెట్టుబడి చీరలు అనమాట.
వితౌట్ బ్లౌజ్.
వీటిలో మీకు విత్ బ్లౌజ్ ఉన్నాయి, వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి.
ఓకే
పెట్టుబడి పెట్టుకోవడానికి తక్కువ రేట్లో కావాలన్నా మీకు విత్ బ్లౌజ్ ఇస్తాము.
ఓకే.
చీర జాకెట్ కావాలన్నా సపరేట్గా ఉంటాయి అనమాట. బ్లౌజ్ లేకుండా కావాలన్నా మీకు తక్కువలో కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఇవి కాకుండా ఇంకా చాలా రకాలు ఉన్నాయండి, మళ్ళీ మీకు చెప్పలేము. ఇదిగోండి ఐటమ్ చూడండి, డిస్ప్లే పైథానీ పట్టు కానీ
సో ఇవన్నీ కూడా డిస్ప్లే. ఇది కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది. అలానే బాందినీసు మ్యాష్ మెల్లోనే కదా అది ఆ స్టార్టింగ్ లోది
అవునండి, టోటల్ మ్యాష్ మెలో
కాశ్మీర్ అండి, దాని మీద షుబోరి ప్రింట్,
మ్యాష్ మెల్లో షుబోరి కరాచీ కాటను.
పక్కది కరాచీ కాటన్.
సో ఇవన్నీ కూడా అప్డేట్స్ అనమాట.
అవునండి,
షుబోరి ప్రింట్ అండి. ప్యూర్ లెనిన్ మీద షుబోరి ప్రింట్ అనమాట.
ప్యూర్ లెనిన్ మీద మనకి షుబూరి విత్ మనకి బార్డర్ ప్యాటర్న్.
షుబోరి ప్రింట్ వస్తుంది. ఈ టైప్ లో డిజైన్స్ కలర్స్ వస్తాయి అనమాట. మొత్తం ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సెట్ సెట్ ఉండొచ్చు, మిక్స్ ఉండొచ్చు. ఇది ఒక ఐటమ్ ఉంటుంది.
ఫ్రెష్ ఐటమ్ అండి.
వీటితో పాటు పండగ సందర్భంగా పెట్టుబడులకి జాకెట్ ప్రింటెడ్ బ్లౌజులు అండి, డిజైన్ బెనారస్ బ్లౌజులు.
ఫ్రెష్ ఐటము. ఇదిగోండి కట్టలు పెట్టుబడులకి. ప్రింటెడ్ బ్లౌజెస్
పది పీసులు ప్యాకింగ్ వస్తుందండి, పన్నెండు పీసులు ప్యాకింగ్ వస్తుంది.
పన్నెండు పీసులు వస్తుంది.
బ్లౌజ్ కూడా మీకు మీటర్ ఉంటుందండి.
మీటర్ ఉంటుంది, పన్నెండు పీసులు ఉంటాయి.
ఇది బయట అవునండి, ఇది బయట వచ్చేటప్పటికి డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు డిజైన్ పెట్టమంటున్నారు. మా దగ్గర మిక్స్డ్ కలెక్షన్ లో ఈ బ్లౌజ్ మీకు ఫార్టీ రూపీస్ పడుతుందండి, only forty rupees.
Forty rupees అవునా?
ఇదిగోండి వీటిలో డిజైన్స్ చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి అనమాట.
ఓకే, మీటర్ వస్తుంది నలభై రూపాయలు.
గోల్డ్ కలర్ ఉంటుంది, పక్కా మీటర్ బ్లౌజ్ అండి.
మరి ఇవి ఇవి
మొత్తం కంప్లీట్ అన్నీ ఒకటే రేట్ మేడం,
అవి కూడా ఇవే అండి. అది గోల్డ్ మొత్తం
సేమ్ ఫార్టీ
కంప్లీట్
ఒకటే రేటు.
రూపీస్లోనే.
సేమ్ అన్నీ ఒకటే రేటు.
అలా చూపించండి వీడియోలో,
మొత్తం బెనారస్ ఐటమ్
ఆహా,
వీడియో చూపించండి ఒకసారి.
ఈ విధంగా మొత్తం రెండు వేల ఐదు వందలు పీస్ ఉందన్నమాట.
ఓకే
మొత్తం కంప్లీట్ బెనారస్ బ్లౌజులు, కంప్లీట్ మీటర్ బ్లౌజులు.
ఓకే ఓకే
మీటర్ బ్లౌజ్ కేవలం మీకు నలభై రూపాయలు పడుతుంది.
మీటర్ బ్లౌజులు. ఓకే
ఈ సెట్ వైజ్ ఈ విధంగా ఉంటే మార్కెట్లో దీన్ని డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు డిజైన్ వైజ్గా అమ్ముతున్నారండి. కానీ మా దగ్గర ఏ డిజైన్ అయినా సరే నలభై రూపాయలు ఒకటే రేటు.
ఓకే, పన్నెండు పీసులు వస్తాయి.
బండిల్కి పన్నెండు పీస్ వస్తుంది. హోల్సేల్ ప్రైస్ మీకు చెప్తున్నాం అనమాట. బండిల్ టు బండిల్ తీసుకోవాలి. ఇటు వరకు అయితే మాత్రం కేవలం నలభై రూపాయలు పడుతుంది.
ఓకే,
ఒక్కో డిజైన్లో పన్నెండు రంగులు వస్తాయి.
పన్నెండు రంగులు వస్తాయి.
అవునండి.
ఇలా డిజైన్ వైజ్గా ఉంటుంది, కొన్ని డిజైన్స్ మిక్స్ చేసి ఉంటుంది,
మిక్స్ అన్ని సెట్, అన్ని కలిపే ఉన్నాయి, అన్ని సెట్ వైజ్ అండి.
అన్ని సెట్ వైజ్గా ఉంటుంది అనమాట.
సెట్ వైజ్ పన్నెండు రంగులు.
ఒక్కో డిజైన్కి పన్నెండు రంగులు. అవునండి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు.
గోల్డ్ కానీ సిల్వర్ కానీ బ్లాక్ కానీ
సిల్వరు, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, డిజైన్
ప్లెయిన్
ఏది కావాలంటే అది మేడం, ఏదైనా మన
కావాలంటే డిజైను, అండ్
బ్లాక్ అంటే black,
దగ్గర రేట్.
బ్లాక్.
cement black.
ఆహా, ఓకే ఓకే
ఇప్పుడు చూసారా, ఇది వచ్చేటప్పటికి బయట తానుల్లో మీటర్ లెక్క వచ్చేటప్పటికి వంద రూపాయలు నూట యాభై రూపాయలు అమ్ముతున్నారండి.
ఓకే, ఫార్టీ రూపీస్కి ఇస్తున్నాము.
ఇది కూడా మనం అదే కాస్ట్లో ఇచ్చేస్తున్నాం, ఫార్టీ రూపీస్. పన్నెండు పీసులు బండిల్ వస్తుంది అనమాట. బండిల్ టు బండిల్ టిష్యూ అయినా కానీ, జార్జెట్ బుట్టి అయినా కానీ, బెనారస్ కానీ ఏదైనా కానీ అన్ని ఒకటే కాస్ట్ అండి, కేవలం నలభై రూపాయలు పడుతుంది హోల్సేల్ ప్రైస్ అండి.
బుట్టి అయినా కానీ ఒకటే కాస్ట్. ఓకే అండి.
ఓకే, ఇవి కాకుండా ఇంకా మోడల్స్ ఉన్నాయండి, ఇంకా ఏం చెప్పలేము, సీజన్ టైం కదా, కొంచెం కస్టమర్లు వెయిటింగ్లో ఉన్నారు. ఓకే, మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకు ఇంకా ఐటమ్స్ చూపిస్తాము, ఇంకా ఐటమ్స్ చెప్తాము. షాప్ విజిట్ చేస్తే మీరు నలభై యాభై రకాలు చూడొచ్చండి.
ఓకే అండి.
మా దగ్గర బండిల్ టు బండిల్ కావాలన్నా, పార్సిల్ టు పార్సిల్ కావాలన్నా, సింగిల్ కావాలన్నా ఏదైనా అవైలబిలిటీ ఉంటుందండి. అయితే ఇప్పుడు మీరు చెప్పిన మాకు హోల్సేల్ హోల్సేల్ ప్రైస్ అండి. మీకు రిటైల్ ప్రైస్ అప్పటికి శారీకి అనేది ఎంత కష్టం ఉందంటే మీరు ఫోన్ చేస్తే మేము చెప్తామండి
మీకు ఫోన్ చేయండి.
ఓకే అండి, షూర్ అండి.
ఎంత కష్టం తీసుకుంటామనేది. మినిమం వచ్చేటప్పటికి ప్రతి శారీకి మీకు బయట దగ్గరికి మా దగ్గరికి సుఖాన్ని సుఖం పైన తేడా ఉంటుందండి రేటు. అది మాత్రం మీకు కాన్ఫిడెంట్గా చెప్పగలం.
ఓకే, సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఓకే మేడం, ఉంటామండి, కలుస్తామండి.